అద్దకం ప్రింట్స్ ఐడియా ఉన్నాయి కదా మనకి, హారికా ప్రింట్స్ అంటారు దీన్ని. దీనికి అద్దకం డిజైన్లు, హ్యాండ్ ప్రింట్స్ ఈ టైప్ లో ఉంటారు. మనకి క్వాలిటీ పరంగా చూసుకున్నా కానీ, డిజైన్స్ పరంగా చూసుకున్నా కానీ చాలా అంటే చాలా క్లాసీగా ఉంటాయండి. దీంట్లో వచ్చేసి మనకి హ్యాండ్ అది హారికా మోడల్ అనమాట. లేటెస్ట్ మోడల్ కూడా విత్ బ్లౌజ్ తో వస్తుంది. ఏదైనా సరే ఏదైనా సరే విత్ బ్లౌజ్, హెవీ బ్రాండెడ్. మీ కౌంట్ కూడా హెవీగా ఉంటుంది అనమాట. వన్ ట్వంటీ ప్లస్ కౌంట్ ఉంటుంది అనమాట.
One twenty plus count.
One twenty count one twenty count తో వస్తుంది. కానీ వన్ ట్వంటీ కౌంట్ కన్నా హెవీ క్వాలిటీ లాగే ఉంటుంది, ఇంకా అంతకన్నా branded లాగే ఉంటుంది శారీ కూడా.
Okay
మీరు చూసుకుంటే ఇది చూసుకోండి, దీంట్లో చాలా డిజైన్స్ అయితే ఉంది. మీరు వీడియో కాల్ చేస్తే మీకు నచ్చిన డిజైన్, నచ్చిన మోడల్ అయితే చూపించడం జరుగుతుంది. అంటే దీంట్లో నేను చూపించడానికి కూడా చాలా ఉన్నాయి, అంటే చూపించలేము అన్ని డిజైన్స్. మీకు విత్ జరీతో కావాలా, వితౌట్ జరీతో కావాలా, అన్ని డిజైన్స్ అయితే చూపిస్తాను, చూసుకోండి ఒకసారి. ఇట్లా Different డిఫరెంట్గా క్యాటలాగ్ డిజైన్స్ ఉంటాయి, దీంట్లో ప్యాటర్న్ డిజైన్స్ ఉంటాయి, ఇట్లా చాలా మోడల్స్ ఉన్నాయి దీంట్లో.
okay.
మనకి ఇది వచ్చేసి చాలా డిజైన్స్ అండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మాక్సిమం. ఇదిగోండి ఇట్లా
సో మనకి ఎన్ని డిజైన్స్ మినిమం ఒక?
మినిమం పది డిజైన్స్ పదిహేను డిజైన్స్ తగలవచ్చు. ఎందుకంటే ఐటమ్ హోల్సేలర్స్ వస్తున్నారు కాబట్టి ఐటమ్ మిక్స్ అయిపోయింది.
ఓకే.
మాక్సిమం ఏంటంటే మీకు మాక్సిమం చూపించడం అన్ని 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 ఇవ్వడానికే చూస్తాను. అన్ని డిజైన్స్ చూపించి అన్ని ఇట్లా సెట్ వైజ్ గా అన్ని మాక్సిమం అన్ని డిజైన్స్ ఇవ్వడానికి చూస్తాం అన్నమాట.
ఓకే. సో మనకి వీడియో కాల్ అయితే ప్రతి డిజైన్ కూడా చూపిస్తారు. ఓకే.
ఇట్లా డిఫరెంట్ గా ఉన్నాయి,
సో ఒకదానికి ఒకటి సంబంధం లేదనమాట. డిజైన్స్ అన్నీ కూడా చాలా వరకు మిక్స్ అయిపోయినాయి కాబట్టి.
అన్ని మిక్స్ అయి ఉన్నాయి డిజైన్స్. ఏంటంటే మీకు అన్ని సెట్ వైజ్ గా ఉన్నాయి. ఇదిగో దీంట్లో ఉన్నాయి, ఇట్లా సెట్ పెట్టుకోవాలి. ఇట్లా అంత టైం లేదు మనకి. వాస్తవం చెప్పాలంటే మనకి ఏంటంటే హోల్సేల్ కాబట్టి శారీస్ వస్తా, శారీ హోల్సేలర్స్ వస్తా ఉన్నారు, రీసెలర్స్ కొనుక్కెళ్తా ఉన్నారు కాబట్టి సర్దడానికి కూడా టైం ఉండట్లేదు మనకి. ఈ బేల్స్ అయితే వచ్చేసినాయి, ఫుల్ కలెక్షన్ అయితే ఉంది మనకి, క్వాంటిటీలో ఉంది సరుకు కూడా మనకి ఫుల్ క్వాంటిటీలో ఒక twenty twenty five plus bales ఉన్నాయి అనమాట.
ఓకే.
హెవీగా ఉన్నాయి డిజైన్స్ కూడా అన్ని కూడా మనకి హారికా ప్రింట్స్ మొత్తం టోటల్ గా కూడా. మీరు కాల్ చేసి హారికా ప్రింట్స్ లో డిజైన్స్ లో శారీస్ కావాలి, మోడల్స్ కావాలని చెప్తే మీకు అన్ని డిజైన్స్ అయితే చూపించడం జరుగుతుంది. అద్దకం కానీ హారికా ప్రింట్స్ కానీ చాలా డిఫరెంట్ అండి, లేటెస్ట్ గా ఉంది కలెక్షన్ కూడా. ఓన్లీ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే, ఓన్లీ నాలుగు వందల.
నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు.
నా మార్కెట్లో మీరు ఎంక్వైరీ చేయండి, ఫోర్ డబల్ నైన్ పైనే ఉందన్నమాట.
ఓకే.
ఏ ఐటమ్ అయినా సరే ఫోర్ డబల్ నైన్ పైనే ఉంటుంది, లేకపోతే ఫోర్ ఫిఫ్టీ పైనే ఉంటుంది. మార్కెట్లో అన్ని రేట్ల కన్నా మన దగ్గర అయితే చాలా అంటే చాలా తక్కువ. సెవెంటీ ఫిఫ్టీ రూపీస్, ఫిఫ్టీ నుంచి సెవెంటీ రూపీస్ లెస్ అంటే పెద్ద ఇబ్బందే లేదు. చీరకి యాభై రూపాయలు తగ్గుతుందంటే పది చీరలకు ఐదు వందలు, మన లాభం ఎక్కడే అయిపోవట్లా. అట్లా ఆ టైప్లో చూసుకొని కొనండి అనమాట. సేల్ చేసుకునే వాళ్ళకి ముఖ్యంగా చెబుతున్నాను అనమాట, బెస్ట్ ఆఫర్ అసలు మిస్ అవ్వద్దు. ఇట్లా మూంగా డిజైన్స్ ఉన్నాయి మనకి, మూంగా డిజైన్స్ కూడా హెవీ వస్తాయి మన మార్కెట్లోనే.
సో మనకు వచ్చేసరికి ఆరి హారికా డిజైన్స్, ముంగా designs.
మూంగా మూంగా designs, batik, hand prints, అద్దకం డిజైన్స్, ఇట్లా అన్ని Designs ఉంటాయి మనకి.
Okay.
కాటన్ లో కూడా ట్రెండింగ్ లో ఉన్నాయి డిజైన్స్ కూడా మనకి చాలా బాగున్నాయి.
Okay.
చూడండి ఒకసారి ఈ ప్రింట్లు కూడా చూసుకోండి ఒకసారి. మీ కలంకారీ మెయిన్ ఏంటంటే మన కలంకారీ డిజైన్స్ లో కూడా బాగా ఉన్నాయి, డిఫరెంట్ గా ఉన్నాయి.
So colour chart కూడా మనకు చూసుకుంటే.
కలంకారీ డిజైన్స్ లో కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి, చాలా ఉన్నాయండి.
ఓకే.
కాటన్ స్టాక్ అయితే ఫుల్ గా వచ్చేసింది. మీరు మనకు ప్రీవియస్గా మన దగ్గర కొనే కస్టమర్లు కూడా మీరు కాటన్ స్టాక్ కోసం వెయిట్ చేస్తుంటే డైరెక్ట్గా కాల్ చేసేసేయండి. వీడియో కూడా చూడవసరం లేదు, డైరెక్ట్గా కాల్ చేసేసేయండి. మీకు అన్ని డిజైన్స్ టూ హండ్రెడ్ ప్లస్ కానించి మన దగ్గర కాటన్ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మీకు సేల్కి అన్ని డిజైన్స్ అన్ని రకాలు చూపించడం అయితే జరుగుతుంది అన్నమాట. ప్రీవియస్ వీడియోలో కూడా మనం వన్ ట్వంటీలో వన్ నైన్టీ నైన్లో చూపించాము, టూ హండ్రెడ్లో చూపించాము, టూ ఫిఫ్టీలో చూపించాము, త్రీ హండ్రెడ్లో చూపించాము. అన్ని క్వాలిటీ అన్ని కలర్స్లో ఉంటాయి కాబట్టి చాలా మిస్ అవ్వద్దు. అన్ని ఐటమ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
సో కలర్ చార్ట్ కూడా చూసుకుంటే మనకి డార్క్ ఉంది, లైట్ ఉంది, ఇంకా different different models, new designs, new patterns అయితే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి.
ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే, మ్యాక్సిమం మనకు వచ్చేసరికి ఈరోజు దగ్గర దగ్గర ఒక వెయ్యి చీర దాకా అయితే అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ.
చాలా డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. సింపుల్గా వెయ్యి చీరలు ఉన్నాయి.
ఓకే,
వెయ్యి చీరల కన్నా ఎక్కువే ఉన్నాయి ఒక లెక్క చెప్పాలంటే.
సో ఎవరు మిస్ అవ్వద్దండి. కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మనకి ఈరోజు ఈ కలెక్షన్ మొత్తం కూడా చూసుకుంటే కేవలం four nineteen, four one nine.
Four one nine only four ninety కాదు, ఫోర్ వన్ నైన్, నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
Okay, four nine.
కేవలం అంటే కేవలం.
ఓకే,
మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి దీంట్లో. బ్లౌజ్ చూస్తారా ఒకసారి ఎంత బాగుందో చూస్తారా?
సో మనకు బార్డర్ కలర్ ఇచ్చారు బ్లౌజ్ కూడా. ఓకే
ఎక్సలెంట్ అసలుకి ఒక్క డిజైన్ కూడా తీసిపారేయడానికి లేదనమాట. ప్రతి ఒక్క డిజైన్ కూడా highlight item, highlight designs. Total గా లాభం కావాలి అనుకుంటే గణేష్ శారీస్ ని విజిట్ చేయండి, లేకపోతే గణేష్ శారీస్ కి వీడియో కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ రూపాయికి రూపాయి అనేది లాభం ఎక్కడికి పోదు. అలాగే మంచి మంచి డిజైన్స్ కావాలి, కొత్త డిజైన్స్ కావాలన్నా కూడా మన గణేష్ శారీస్ ఎప్పటికప్పుడు అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. అన్ని ట్రెండింగ్ డిజైన్స్ ముందుంటాయి మన దగ్గర. అందరూ ఏంటంటే లేట్గా తీసుకొస్తారు, కానీ కాకపోతే మనం ఏంటంటే కొంచెం అప్డేటెడ్గా ముందు ఉంటాం. దేనికైనా సరే కొంచెం మంచి మంచి డిజైన్స్ అనేవి మన దగ్గర ముందు వచ్చేస్తూ ఉంటాయి, అయిపోతూ ఉంటాయి. మన దగ్గర వచ్చి అయిపోయిన డిజైన్స్ తర్వాత అందరి దగ్గరికి వస్తాయి, ఒక యాభై రూపాయలు వేరియేషన్తో ఎక్కువ. చాలా బాగుంటాయండి డిజైన్ వైజ్ కూడా చూసుకోండి. ఇదంతా ఏంటంటే లోకల్ ఐటమ్ అయితే కాదండి, ఇదంతా జట్పూర్ ఐటమ్. జట్పూర్ శారీయా అవునా కాదా అని కొనుక్కోండి ఎక్కడ కొన్నా కానీ. ఎందుకంటే మీకు లోకల్ తయారీలో ఏంటంటే ఇదే డిజైన్స్ ఒక యాభై రూపాయలు తక్కువలో కూడా రావచ్చు. కాకపోతే లోకల్ తయారీ, లోకల్ తయారీ కానీ జట్పూర్ తయారీకి చాలా తేడా ఉంటుందండి. చీర కటింగ్లో కానీ, క్వాలిటీలో కానీ, కౌంట్లో కానీ చాలా తేడా తేడా ఉంటుంది. అదైతే అసలు మిస్ అవద్దు. క్వాలిటీ పరంగా చూసుకోవాలి. మనం ఏంటంటే కాటన్ శారీ అమ్మేటప్పుడు క్వాలిటీ మెయిన్ ఇంపార్టెంట్.
ఓకే,
ఆ టైప్లో చూసుకోండి ఒకసారి. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ చార్ట్ ఉన్నాయి అనమాట. షిబోరి ప్యాటర్న్సే కానీ, బాందిని ప్యాటర్న్సే కానీ మనకి ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అది. షిబోరి కానీ బాందిని కానీ ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి అనమాట ప్యాటర్న్స్ కూడా. చాలా క్లాసీ డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి మన దగ్గర. అంటే అస్సలు మిస్ అవ్వద్దు.
సో మనకి రేటు కన్వర్టింగ్ ఉంది. ఇంకోటి ఏంటంటే రేటు కూడా చాలా టెంప్టింగ్గా ఉంది కాబట్టి.
చాలా సూపర్ రేట్ అసలు ఒక లెక్క చెప్పాలంటే అసలు చాలా మంచి రేట్ అనమాట నాకు తెలిసి. ఇంత క్వాలిటీ హెవీలో నాలుగు వందల పంతొమ్మిది రూపాయల్లో డిఫరెంట్గా ఉంది.
ఓకే,
ఇది కొత్త డిజైన్, మళ్ళీ లేటెస్ట్ డిజైన్స్ కూడా ప్రతి ఒక్కటి కూడా చూడండి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఈ టైప్ ఆఫ్ బార్డర్ చూసారా ఎట్లా ఉందో, ఆ టైప్ బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా కొత్తగా వచ్చిందనమాట లేటెస్ట్గా. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా లేటెస్ట్ అంతా లేటెస్ట్ కలెక్షన్. ఇదిగోండి ఇది సూపర్, ఇంకా లైట్ చార్ట్లో వచ్చిందనమాట.
సో మొత్తం కూడా మనకి ఎక్కడా కూడా చూడండి, అంటే పోయిన సంవత్సరం కూడా మనకి ఈ ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ అనేది రాలేదు.
ఇన్ని డిజైన్స్ రాలేదు పోయిన సంవత్సరం కూడా, ఇన్ని డిజైన్స్ ఈసారి ఏంటంటే మనకి ఫుల్ గా కలెక్షన్ వచ్చేసింది.
అవునవును. సో ఈసారి
మనం ప్రీవియస్ గా కూడా లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ పెట్టాము కాటన్ కూడా, కాకపోతే అప్పుడు కూడా ఇన్ని డిజైన్స్ రాలేదు.
ఉమ్, అవునవును.
ఈసారి ఏంటంటే ఫుల్ ఆఫ్ కలెక్షన్ అనమాట. కాటన్ కూడా మనకి full of collection, full of designs అనమాట.
సో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈరోజు అయితే మటుకు. సో ఎవరు కొంటారు
అండ్ రేట్ వైజ్ చూసుకున్నా కానీ శారీ వైజ్ చూసుకున్నా కానీ నెంబర్ వన్ అనమాట. అసలు
అంటే ఎవరు తీ అంత దూరం వెళ్తుందో వీడియో మనం చెప్పలేం. కానీ నిజంగా చెప్తున్నాను, నాలుగు వందల మంది ఐదు వందల మంది చూడంగానే వీడియోలో ఉన్న ఐటమ్ అయితే మటుకు అయిపోతుందండి.
అయిపోతుంది.
అది మటుకు కన్ఫర్మ్ చెప్తున్నాను. మీకు కావాలనుకుంటే మటుకు కన్ఫర్మ్గా ముందే బుక్ చేసుకోండి. ముందే బుక్ చేసుకుంటే మాత్రమే స్టాక్ అనేది దొరుకుతుంది.
అంటే చూద్దాంలే చేద్దాంలే అంటే మాత్రం మనకు కావాల్సిన ఐటమ్ దొరకదు. ఐటమ్ దొరికిదిలే కానీ మనకు నచ్చిన డిజైన్స్ మన నచ్చిన కలర్స్ అయితే దొరకవు అనమాట. ఎందుకంటే కొంచెం కాటన్ శారీస్, ఆ కాటన్ సీజన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మాక్సిమం పెళ్లిళ్ళ సీజన్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే మనకి ఉగాది అయిపోయింది, అమావాస్య అయిపోయింది, మనకి ఆల్రెడీ మనకి రంజాన్ కూడా అయిపోయింది కాబట్టి ఇంకంతా పెళ్లిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయినట్టే. మాక్సిమం మాక్సిమం పెళ్లిళ్ళ సీజన్ కన్నా మనకి summer season important. Silk saree కట్టినా పట్టు చీర కట్టినా కట్టకపోయినా సమ్మర్లో కాటన్ చీర అనేది కట్టాలా, అంతే అది లెక్క. ఎవరైనా వాడతారు, డబ్బులు ఉన్నా లేకపోయినా కాటన్ చీర అనేది కొంటారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మంచి క్వాలిటీతో మీ ముందుకి మంచి మంచి డిజైన్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాం. ఈసారి కాటన్లో కూడా ఫుల్ హంగామా సేల్ అనమాట ఒక లెక్క చెప్పాలండి. కానీ అలాగే ఉన్నాయి మన రేట్లు కూడా, మంచి మంచి రేట్లతోనే ఇచ్చేసాం మీ వాటికైతే. ఫోర్ ఫిఫ్టీ అమ్ముకోవచ్చు, కాకపోతే ఏంటంటే మనం ఓన్లీ ఫోర్ వన్ నైన్ ఎందుకు పెట్టామంటే లాభం తక్కువ, క్వాలిటీ ఎక్కువ, కలెక్షన్ ఎక్కువ ఇచ్చేసేయాలి.
సో డిజైన్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బెటర్ then collection.
చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి ప్యాటర్న్స్ కూడా. ఏంటంటే మనకేంటంటే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి ప్యాటర్న్స్ కూడా. కలెక్షన్ కూడా ఒకసారి పిన్ టు పిన్ చూడండి. ఇంకా ఇంకా ఉన్నాయి, నేను తీసుకురావాలి అంటే చాలా ఉన్నాయి. ఏంటంటే ఇంకా తీయలేము అనమాట, అన్ని బేల్స్ లో అన్ని తీయలేం కాబట్టి జస్ట్ ఏంటంటే శాంపిల్ గా మీకు చూపించాం అనమాట. అన్ని డిజైన్స్ తీసేస్తే నా షాప్ సరిపోదు మొత్తం కింద వేయాలంటే. సో ఏంటంటే శాంపిల్ గా మీకు చాలా డిజైన్స్ అయితే మాక్సిమం చూపించేసాను. దీంట్లో వచ్చేసి
సో ఇక్కడ ఉన్న బేల్ అన్నీ కూడా మనకి ఏంటంటే ఐటమ్సే అండి. కాకపోతే ఏంటంటే మనకి చూపించడానికి టైం అనేది, ఎందుకంటే చాలా వీడియోస్ మనోడు ఖాళీ ఉండట్లేదు కాబట్టి తొందర తొందరగా వీడియోస్ తీయాలి, అది కాక మనకు కూడా కుదరట్లేదు అన్న ఉద్దేశంతో మనమైతే అస్సలు నిజం చెప్తున్నా అండి, ఖాళీ అనేది లేదు. ఉన్న టైంలోనే మనం అయితే వీడియోస్ తీస్తున్నాము. ఈ రోజు కూడా మనకి ఈ రోజు రంజాన్ కాబట్టి రంజాన్ రోజు వీడియో తీస్తున్నాము. యాక్చువల్లీ ఇది రేపు వస్తుంది కాబట్టి చెప్తున్నాను, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. కలెక్షన్ అన్ని కూడా number of collections, number of models, number of designs అయితే అవైలబుల్గా ఉన్నాయి. మ్యాక్సిమం ఒక వెయ్యి చీర ఉంటాయి ఇప్పుడు.
సింపుల్ గా ఒక వెయ్యి చీర పైనే ఉంటాయి, వెయ్యి చీర పైనే ఉంటాయి అనమాట.
ఓకే,
అసలు మిస్ అవ్వద్దండి, ఎందుకంటే ప్రతి ప్రతి ఒక్క ఐటమ్ కూడా బాగుంది, డిజైన్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. అంటే మీకు ఓల్డ్ డిజైన్స్ ఎక్కడ తగలేదు, అన్ని లేటెస్ట్ ప్యాటర్న్స్ తగిలినాయి అనమాట. టోటల్ గా మీకు అన్ని షిబోరీస్ లో కానీ, బాందినీస్ లో కానీ, ఇట్లా ఫ్లవర్ చార్ట్స్ లోనే కానీ, షిబోరీస్ లో కానీ, కలంకారీలోనే కానీ టోటల్ గా ఇంకా చాలా ఐటమ్ ఉంది చూపించాల్సింది. అన్ని ఐటమ్ చూపించడానికి అక్కడ స్పేస్ సరిపోదు, మనకి వీడియోలు ఎంత అయిపోతే ఎవడో చూడ కదా. సో శాంపిల్ గా మీకు చూపించాను. వీడియో కాల్ చేయండి, మీకు వీడియో కాల్ చేస్తే ప్రతి ఒక్క డిజైన్ కూడా మీకు చూపించడం జరుగుతుంది సేల్కి అయితే.
ప్రతి ఒక్క డిజైన్ దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, ఏ ఏ మోడల్ ఉన్నాయి, ఇంకా ఎన్ని మోడల్స్ ఉన్నాయి అని అన్ని చూపిస్తాం అనమాట. క్లియర్ కట్ గా చూపించి వీడియో కాల్ అయితే చెప్తాం అనమాట. మీకు ఇబ్బంది ఏం లేదు. ఎంత దూరం అయినా సరే కొరియర్ అనేది చేస్తాము, ఆ ఇబ్బంది కూడా లేదనమాట మనకి. ఎందుకంటే అవుట్ ఆఫ్ స్టేట్స్ కూడా చేస్తున్నాం కాబట్టి చెప్తున్నాను అనమాట. ఎందుకంటే బెంగళూరు ఎక్కువ చేస్తున్నాను, కర్ణాటక ఎక్కువ చేస్తున్నాము, ఎక్కువ అంత దూరం కూడా సేఫ్గా పార్సిల్ అనేవి ఒక రోజు అటు ఇటు లేట్ అయినా కూడా రీచ్ అవుతున్నాయి కాబట్టి ప్యాకింగ్ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కడికైనా చేస్తామండి, ఆ ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ ఇంకా సూపర్ బస్ స్టాండ్ ఉంది కాబట్టి మనకి ఆర్టీసీ కొరియర్ ఉంది కాబట్టి సూపర్గా వెళ్ళిపోద్ది, వన్ డేలోనే వెళ్ళిపోద్ది. డిటిడిసి అయితే ఒక four days five days late అవుతుంది, దానికైతే కంగారు పడమాకండి. ఎందుకంటే డిటిడిసి మన చేతిలో ఉన్న పని కాదు, ఆర్టీసీ కాబట్టి. సో కొరియర్ ఇబ్బంది పడటానికి లేదు. శారీస్ అన్ని డిజైన్స్ బాగున్నాయి. మీరు ఈ ఎండకి బయటకు వచ్చి ఇక్కడ దాకా షాప్కి వచ్చి కొనాల్సిన అవసరం కూడా లేదు. వీడియో కాల్ చూడండి ప్రశాంతంగా. మంచి మంచి క్వాలిటీస్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. అందులోనూ ట్రస్టెడ్ షాపే కాబట్టి మనకి ఎన్నో వందల వీడియోస్ ఇచ్చాము. ఈ ఛానల్లో మన ఎన్నో వందల వీడియోస్ వచ్చినాయి, ఒకటి రెండు కాదండి. మన కొత్త షాప్ ఏం కాదు, మన చాలా పాత షాపే, చాలా వందల వీడియోస్ వచ్చినాయి కాబట్టి ట్రస్టెడ్గా ఈ ఎండాకాలంలో బయటికి రాని వాళ్ళు వాళ్ళు మాత్రం శుభ్రంగా ఫోన్లో కూర్చొని బుక్ చేసేసుకుని ఇంటికి ప్రశాంతంగా వచ్చేస్తాయి. దగ్గరలో ఉన్నోళ్ళు, guntur ఈ చుట్టుపక్కల ఉన్నోళ్ళు అయితే షాప్కి వచ్చేసేయండి, విజిట్ చేయండి. మీకు నచ్చిన డిజైన్ నచ్చిన కలర్ తీసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట.